ఆధునిక జింక్ ఎయిర్ బ్యాటరీ పర్యావరణ పరిరక్షణలో కీలక పాత్ర విద్యుత్ వాహనాలదే. మన రోడ్లపై క్రమంగా పెరుగుతున్నాయి. ఇప్పుడు వీటి వినియోగిస్తున్న లిథియం అయాన్ బ్యాటరీ విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటిని అధిగమించేలా పరిశోధకులు ఏం చెప్తున్నారంటే, వాటిని అధిగమించేలా అధునాతన జింక్ ఎయిర్ బ్యాటరీ తయారీపై మద్రాసు ఐఐటి పరిశోధకులు ముందడుగు వేశారు. ఇవి ఈ జింక్ ఎయిర్ బ్యాటరీలు చౌకైనవి, సురక్షితమైనవి, ప్రత్యామ్నాయం అన్నమాట. ఇవి ప్రస్తుతం భారతదేశంలోని లిథియం అయాన్ బ్యాటరీలకు ప్రస్తుతం పదిహేను గిగావాట్ అవర్ల డిమాండ్ ఉందన్నమాట. China, Japan, Indonesia China, Japan, Indonesia వంటి దేశాల నుంచి దిగుమతులతో ఈ అవసరాలు తీర్చుకుంటున్నాం మనం లిథియం అయాన్ బ్యాటరీలని. ఒక్క ఈవీల కోసం చైనా నుంచి భారత్ సాగిస్తున్న లిథియం అయాన్ బ్యాటరీల దిగుమతి విలువ దాదాపుగా పదిహేడు వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు చైనా నుంచి మనం లిథియం అయాన్ బ్యాటరీల దిగుమతి విలువ పదిహేడు వేల కోట్ల రూపాయలు విలువ చేసే బ్యాటరీలు మనం చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ప్రస్తుతం మన దేశంలో దాదాపు రెండు వేల టెరా అవర్స్ మేర విద్యుత్ వాడకం జరుగుతుంది. మన దేశంలో రెండు వేల టెరా అవర్స్ మేర విద్యుత్ వాడకం జరుగుతుందట. రెండు వేల యాభై నాటికి అది మూడింతలయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పునరుత్పాదక ఇంధనాన్ని దాని నిల్వ సామర్థ్యాన్ని పెంచుకుంటే ఆర్థికంగా, పర్యావరణంగా బోలెడు ప్రయోజనాలు అన్నమాట. ఇందుకోసం దాదాపు పదిహేను వందల టెరా what hours మేర బ్యాటరీ నిల్వ సామర్థ్యం అవసరం. ఆ దిశగా పర్యావరణ అనుకూల రీఛార్జబుల్ బ్యాటరీని అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా పెరుగుతుంది. వివిధ రకాల బ్యాటరీ పరిజ్ఞానంలో రీఛార్జబుల్ జింక్ ఎయిర్ బ్యాటరీ అవకాశాలుగా కనిపిస్తున్నాయి. భారత్లో వీటిని విస్తృతంగా పరిశోధనలు కూడా జరుగుతున్నాయి వాటిపై. ఇది ఏంటి జింక్ ఎయిర్ బ్యాటరీలు అంటే, ఈ బ్యాటరీలో జింక్ అయాన్ ఎయిర్ క్యాథోడ్ ఉంటాయన్నమాట. జింక్ గాలిలోని ఆక్సిజన్ మధ్య విద్యుత్ రసాయన చర్య జర జరపడం ద్వారా ఇందులో విద్యుత్తును ఉత్పత్తి అవుతుందన్నమాట. భారత్లో జింక్ నిల్వలు పుష్కలంగా ఉన్నాయన్నమాట. అందువల్ల ఈ తరహా బ్యాటరీల ఉత్పత్తికి ఖర్చు తక్కువ. నీటి ఆధారిత పదార్థాన్ని ఎలక్ట్రోలైట్ వాడకం వల్ల అగ్ని ప్రమాదం ఆస్కారం కూడా తక్కువ. ఎలాంటి పరిస్థితులైనా సురక్షితంగా పనిచేస్తారన్నమాట. దీర్ఘకాలం కూడా మన్నుతాయి. జింక్ ఎయిర్ బ్యాటరీలో ఇంధన సాంద్రత చాలా ఎక్కువ. ఇది కిలోకు పదమూడు వందల యాభై డబ్ల్యూహెచ్ మీద సాంద్రత ఉంటుంది. లియానాయిడ్ బ్యాటరీ విషయంలో మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల అరవై డబ్ల్యూహెచ్ మాత్రమే. జింక్ పర్యావరణ అనుకూలం, అందులో విషతుల్య రసాయనాలు ఉండవు. సులువుగా రీసైకిల్ చేసుకోవచ్చు అనమాట జింక్ని. ఇవి అవరోధాలు. జింక్ ఎయిర్ బ్యాటరీ ఉత్పత్తి కొన్ని అవరోధాలు కూడా ఉన్నాయి. ఈ సాధనాలు సమర్థంగా oxygen reduction reaction, oxygen evolution reaction నిర్దేశిస్తాయి. ఇవి సరిగా లేకుంటే బ్యాటరీ పనితీరు తగ్గిపోతుంది. ఓఆర్ఆర్ ఓఈఆర్లు నిర్వహించగల సామర్థ్యం బైఫంక్షనల్ క్యాథోడ్ ఉత్ప్రేరకం అవసరం. దీనికి రూపకల్పన చాలా కష్టం. అలాగే మంటలు చెలరేగే అవకాశం ఎక్కువ ఉంది. తయారీ ఖరీదైన మూలకాలు దిగుమతి చేసుకుని రావడం.
అంటే ఇప్పుడు జియానంతో ఇబ్బందులు ఏంటంటే మితిమీరిగా వేడెక్కుతుంది. జిన్ లిథియం అయాన్ తోటి ఇబ్బందులు ఏంటంటే ఇది మితిమితిగా వేడెక్కుతుంది అనమాట. మంటలు చెలరేగే అవకాశం కూడా ఉందన్నమాట. తయారీ ఖరీదైన మూలకాలు దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు వరకు లిథియం అయాన్ వల్ల. ఇప్పుడు జింక్ బ్యాటరీల వల్ల మనకు ఆ భయం ఉండదని చెప్తున్నారు. మద్రాసు ఐఐటి పరిశోధకులు పరిశోధకులు మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్ అనే కొత్త తరగతి స్ఫటిక పదార్థంతో ఈ సమస్యను పరిష్కారం కొన్నారన్నమాట. వీటితో సమర్థ బై ఫంక్షనల్ క్యాథోడ్ తయారు చేయవచ్చని గుర్తించారు. ముఖ్యంగా మ్యాంగనీస్ డోప్డ్ కోబాల్ట్ ఆక్సైడ్తో ఇది అధిక సామర్థ్యమైన జింక్ ఎయిర్ బ్యాటరీ తయారు చేయవచ్చని చెప్తున్నారన్నమాట. ఇప్పుడు జింక్ ఎయిర్ బ్యాటరీ అంత మేలు అనమాట. మన భారతదేశానికి భవిష్యత్తులోనే ఇదే అవసరం అని చెప్తున్నారు. ఎందుకంటే జింక్ నిల్వలు భారతదేశంలో పుష్కలంగా ఉన్నాయి కాబట్టి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.